ఈ సంవత్సరం అక్షయ తృతీయ శుక్రవారం మే 10న జరుపుకోనున్నారు. అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అందుకే ఈ రోజున లక్ష్మీదేవికి పూజలు చేసి ఆమె ఆశీర్వాదం కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల లభించే సంపద ఎప్పటికీ కోల్పోకుండా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తారు. క్షయం కలక్కుండా ఉండుగాక, ఇల్లు ఎల్లవేళలా సుఖశాంతులు, సంతోషం, సంపద, ఆస్తి, శ్రేయస్సుతో నిండి ఉండాలని, ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నివసించాలని కోరుకుంటూ ప్రత్యేక పూజలను చేస్తారు. అక్షయ తృతీయ రోజున ఏ పని చేసినా దాని ఫలితాలు శాశ్వతంగా ఉంటాయని, సిరి సంపదల్లో ఎలాంటి తగ్గుదల ఉండదని విశ్వసిస్తారు. అక్షయ తృతీయ రోజు చాలా పవిత్రమైందిగా పరిగణించబడుతుంది. ఈ రోజున అన్ని రకాల శుభకార్యాలు చేయవచ్చు. ఎందుకంటే ఆ రోజు శుభముహూర్తమే కనుక ఈ రోజు ఏ పని చేయడానికైనా పంచాంగం అవసరం లేదంటున్నారు. విశ్వాసం ప్రకారం అక్షయ తృతీయ రోజున బంగారం, వెండి ఆభరణాలు, గృహాలు, వాహనాలు మొదలైనవి కొనుగోలు చేసే సంప్రదాయం ఉంది. ఈ రోజున బంగారు ఆభరణాలను విరివిగా కొనుగోలు చేస్తారు. కొన్ని కారణాల వల్ల బంగారం కొనలేకపోయిన చాలామంది ఈ రోజున వెండిని కొనుగోలు చేస్తారు. అక్షయ తృతీయ రోజున బంగారం లేదా వెండి కొనుగోలు చేయడం శ్రేయస్కరమా అనే ప్రశ్న ఇప్పుడు అందరి మదిలో మెదులుతోంది. ఈ రోజున ఏ లోహం కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి, ఇంటికి సంపదలు చేకూరుతాయి? బంగారం, వెండి లోహాలు రెండూ వాటి సొంత ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. అందువల్ల అక్షయ తృతీయ రోజున బంగారం, వెండి రెండింటినీ కొనుగోలు చేయవచ్చని నమ్ముతారు. బంగారం లక్ష్మీదేవి రూపంగా కూడా పరిగణించబడుతోంది. ఈ నమ్మకం వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటంటే, దేవతలు రాక్షసుల మధ్య సాగర మథనం సమయంలో బంగారం కూడా బయటకొచ్చింది. దీనిని విష్ణువు స్వీకరించాడు. అందుకే బంగారాన్ని లక్ష్మీదేవి రూపంగా భావించేవారు. ఈ కారణంగా అక్షయ తృతీయ, ధంతేరా సందర్భంగా బంగారం కొనుగోలు చేసే సంప్రదాయం ఉంది. బంగారం లేదా బంగారంతో చేసిన ఆభరణాలను కొనుగోలు చేసి ఇంటికి తీసుకొచ్చినప్పుడు దాంతోపాటు లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్మకం. అక్షయ తృతీయ రోజున ఏదైనా డబ్బు, ఆస్తిని కొనుగోలు చేసినా అది ఎప్పటికీ మీ వద్దనే ఉంటుంది. దానిలో ఎటువంటి తగ్గింపు ఉండదు అనే నమ్మకం కూడా అక్షయ తృతీయకు సంబంధించి ఉంది. వెండి శుక్రగ్రహానికి, చంద్రునికి సంబంధించినదిగా పరిగణించబడుతోంది. శుక్రుడు భౌతిక ఆనందం, సౌకర్యాలు, ప్రేమ, పిల్లలు మొదలైన వాటికి బాధ్యత వహించే గ్రహంగా పరిగణించబడుతోంది. అందువల్ల వెండి లేదా వెండి వస్తువులను కొనుగోలు చేసి ఉపయోగించినప్పుడు అది వ్యక్తి శుక్రచంద్ర గ్రహాలను బలపరుస్తుంది. చంద్రుని బలం కారణంగా వ్యక్తి మానసికంగా చాలా బలంగా ఉంటాడు. శుక్రుడు జీవితంలో అన్ని రకాల సుఖాలు, ప్రేమ, అందం మొదలైన వాటిని ఇస్తాడు. అందుచేత వెండిని కొని ధరించడం శరీరానికి, మనసుకు, ఐశ్వర్యానికి మంచిదని చెప్పవచ్చు.